కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫసల్ బీమా పథకాన్ని టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బండి సంజయ్ ఆరోపించారు. అందువల్లే వడగండ్ల వానతో నష్టపోయిన రైతులకు బీమా వర్తించని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. karimnagar లో పార్లమెంటు ఎన్నికల్లో కాషాయ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో karimnagar జిల్లా గంగాధర మండల కేంద్రంలో బీజేపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బండి సంజయ్ హాజరై మాట్లాడారు. పార్లమెంటు ఎన్నికల ఫలితాల్లో కారు టైర్లు పంక్చర్ కావడం ఖాయమన్నారు. గ్రామాల్లో సర్పంచులు గెలిచి నాలుగు నెలలు అయినప్పటికీ ఇప్పటికీ చెక్ పవర్ ఇవ్వలేదని విమర్శించారు. దానివల్ల పరిపాలన స్తంభించిపోయిందన్నారు. కేంద్రంలో తిరిగి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మోదీ హయాంలో గ్రామానికి రావాల్సిన నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేద్దామని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
అంటే వాళ్ళ సర్పంచ్ల మీదనే వాళ్ళ పార్టీ ఆధినాయకత్వానికి ఆధినాయక వర్గానికి గౌరవం, ముఖ్యమంత్రికి గౌరవం లేదు, నమ్మకం లేదు. వాళ్ళ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఇవాళ వాళ్ళ సర్పంచ్ మీద గౌరవం లేదు, నమ్మకం లేదు. కాబట్టి ఇవాళ ఫోర్టీన్త్ ఫైనాన్స్ నిధులను నేరుగా ఇవ్వాలంటే వాళ్ళ సర్పంచ్లకు వెంటనే ప్రభుత్వం వెంటనే చెక్ పవర్ ఇవ్వాల్సిన బాధ్యత. వాళ్ళ సర్పంచ్లు బాధపడుతున్నారు, కనీసం అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే మేము చేయలేకపోతున్నాం, మేము డబ్బులు పెట్టి గెలిచాం. ఇవాళ ఇవాళ మేము బజార్లో పడ్డాం, అప్పుల పాలైనాం, తిరిగి అప్పులు చేసే స్థాయి మాకు లేదు. ఇవాళ మేము ఈ టీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని ఆదుకుంటాం అనుకున్నాం, కానీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది. వాళ్ళ మామూలు ఇబ్బంది పెట్టడం ద్వారా సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి అలా సర్పంచులు ఉప సర్పంచులు వాళ్ళు అందరూ ఆవేదన చెందుతున్నారు. కాబట్టి మేము వాళ్ళకి అప్పీల్ చేస్తున్నాం, మేము మీకోసం పనిచేస్తాం. ఇవాళ టీ బీజేపీ గెలుస్తూనే, బీజేపీ ఎంపీటీసీ అభ్యర్థులు జెడ్పీసీ అభ్యర్థులు గెలుస్తూనే ఇంకా ఎక్కువ నిధులు వస్తాయి, ఎక్కువ సంక్షేమం చేస్తున్న విషయాన్ని గుర్తించండి. అందరం ఒకటై అభివృద్ధి అనే ఎజెండాగా ముందుకు పోదాం, కాషాయ జెండా కోసం పనిచేద్దాం, హిందూ ధర్మం కోసం పనిచేస్తాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో బీజేపీ మండల సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ నేత బండి సంజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకు చెక్ పవర్ ఇవ్వని ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుందని ఎద్దేవా చేశారు. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కాషాయపు జెండా ఎగరాలన్నారు. బీజేపీ ప్రవేశపెడుతున్న ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలకు వివరించాలని దిశానిర్దేశం చేశారు. ప్రజలంతా బీజేపీ వైపు చూస్తున్నారని తెలిపారు. నూతన సర్పంచులు సైతం టీఆర్ఎస్పై విముఖత చూపుతున్నారని వెల్లడించారు. ఇప్పటి వరకు సర్పంచ్కు చెక్ పవర్ ఇవ్వకపోవడం విడ్డూరమన్నారు. కేసీఆర్కు తన పార్టీ సర్పంచులు ఉన్నారనే సోయి లేదని విమర్శించారు. సర్పంచ్లకు ఎందుకు చెక్ పవర్ ఇవ్వడం లేదని ప్రశ్నించారు. గ్రామాల్లో అభివృద్ధి జరగాలంటే సర్పంచ్లకు నిధులు ఎక్కడి నుండి వస్తాయని మండిపడ్డారు. టీఆర్ఎస్ ప్రభుత్వం అవలంబిస్తున్న మోసాన్ని ప్రజలు గమనించారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వమే నిధులు వెచ్చిస్తున్న సంగతి ప్రజలు గుర్తిస్తున్నారన్నారు.
ఉపాధి హామీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, రేషన్, పెన్షన్లో ఎక్కువ మొత్తం నిధులు కేంద్ర ప్రభుత్వమే ఇస్తుందని తెలిపారు. ప్రజలు, నాయకులు బీజేపీ వైపు చూస్తున్నారని వెల్లడించారు. యువత రాజకీయాల్లో నూతన అధ్యాయానికి నాంది పలకాలన్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేయాలని పిలుపునిచ్చారు. మండలంలోని పదకొండు ఎంపీటీసీ స్థానాలు, ఒక జెడ్పీటీసీ స్థానం కైవసం చేసుకునేందుకు ప్రణాళికబద్ధంగా ముందుకు సాగాలని కోరారు.
సామాన్య కార్యకర్తకు ప్రతి మన మండలంలో ప్రతి ఇంట్లోకెళ్ళి అభిమానులు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ ఇదే ఊపును మన సంజయ్ అన్న గారు ఒకటే పిలిపించారు, karimnagar జిల్లాలో కాషాయ జెండా ఎగురుతుంది, ఇది తథ్యం అని చెప్పి చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే భారతీయ జనతా పార్టీ మన బోయినపల్లి మండల శాఖల ఆధ్వర్యంలో అత్యధిక ఎంపీటీసీ స్థానాలు కానీ జెడ్పీటీసీ స్థానాలు కానీ గెలవాలని చెప్పి నేను మీ కార్యకర్తలందరికీ సవినయంగా.
ఇవాళ మనకు ఎంపీ ఓటు వేయడానికి కారణము మనం అన్ని రకాలుగా రేపు యువకులందరితో పాటు మాజీ సర్పంచులు, ఇప్పుడున్న ప్రజెంట్ సర్పంచులు జెండాలు అందరూ పక్కకు పెట్టి భారతీయ జనతా పార్టీని గెలిపించడం జరిగింది. నరేంద్ర మోడీ నాయకత్వంలో మనం అందరం ఉన్నాం కాబట్టి నరేంద్ర మోడీ నాయకత్వంలో రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి చేయాలంటే భారతీయ జనతా పార్టీ ఎంపీటీసీ జెడ్పీటీసీ గెలవాలి. ఆ విధంగా మనం ఖచ్చితంగా పనిచేయాలి. ఈ పని చేసినప్పుడే ఖచ్చితంగా మనం గెలవడానికి సాధ్యమవుతుంది.